Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. తారక్ వస్తాడా? దేనికి వస్తాడా అంటే పద్మభూషణ్ నందమూరి balakrishnaను సన్మానించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక యంగ్ ప్రొడ్యూసర్, అది కూడా ఆయనతోటి సినిమా తీసినటువంటి ఒక యంగ్ ప్రొడ్యూసర్ ఈ సన్మాన సభను ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు, ఏర్పాట్లు చేస్తున్నాడు అని చెప్పేసి మనకు వినిపిస్తూ ఉంది. ఇటీవల కాలంలో ఈ మధ్యనే బాలయ్య 50 సంవత్సరాల కెరీర్ పూర్తయిన సందర్భంగా సినీ నటుడిగా చిత్రసీమ మొత్తం కూడా ఆయనకి ఒక విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించింది. దానికి అందరూ మహామహులందరూ కూడా రావటం మనకు తెలుసు. అయితే ఆ సభలో, ఆ కార్యక్రమంలో jr ntr కానీ కళ్యాణ్ రామ్ కానీ కనిపించలేదు. సరిగ్గా అదే రోజు ఆ వేడుక ఏదైతే జరుగుతుందో ఆ స్వర్ణోత్సవం జరిగినటువంటి రోజునే jr ntr తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక ఫోటో షేర్ చేశారు. అది ఆయన తల్లి కర్ణాటకలో ఉన్నటువంటి ఒక టెంపుల్ని, దేవాలయాన్ని సందర్శించినటువంటి ఫోటో. అమ్మ చిరకాల కళ అక్కడికి రావటం, ఆ స్వామిని దర్శించుకోవటం, అందుగురించే ఈరోజు ఇక్కడికి వచ్చామని చెప్పేసి ఆయన చేసినటువంటి ఆ పోస్టు ఆయన అభిమానులను అయితే ఆనందపరిచింది. కానీ నందమూరి ఫ్యాన్స్ని అలాగే మరికొంతమందిని అసంతృప్తికి గురి చేసింది అనేది అప్పుడు మనకు వినిపించింది. విమర్శలకు కూడా తావిచ్చిందని కూడా వినిపించింది. ఇక్కడ బాబాయికి సన్మానం జరుగుతున్న రోజునే నువ్వు అక్కడ ఆ ప్రోగ్రాం పెట్టుకోవాలా, అది మన వీలుని బట్టి ఎప్పుడైనా పెట్టుకునేటువంటి అవకాశం ఉంది కదా, ఇది ఈ వేడుకలు అనేవి ఎప్పుడు కావాలంటే మళ్ళీ మళ్ళీ జరిగేవి కాదు కదా, ఇప్పుడు ఆ 50 సంవత్సరాల వేడుక ఏదైతే ఉందో మళ్ళీ జరగదు కదా అనేది కొంతమంది విమర్శించారు. సరే, అసలు ఆయన దానికి పిలిచారా లేదా అనే విషయం అయితే ఎవరూ కూడా నోరు విప్పి చెప్పలే. కొంతమంది అయితే అసలు ఆయన పిలవనే పిలవలేదు, అందుగురించే ఆయన ఆ ప్రోగ్రాం పెట్టుకున్నారు అని కూడా చెప్పారు. సో అది అయిపోయింది. రీసెంట్గా నందమూరి మోక్షజ్ఞ హీరోగా తెరంగేట్రం చేయబోతున్నాడు అనే న్యూస్ బయటకు వచ్చినప్పుడు, అఫీషియల్ న్యూస్, ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ పరిచయం చేయబోతున్నట్టు ప్రకటన ఇచ్చినప్పుడు వెంటనే స్పందించాడు తారక్. సో అతన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నట్లు, అలాగే అతనికి ఆల్ the best కూడా చెప్పాడు, శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. ఇప్పుడు బాలయ్య బాబుకి గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మభూషణ్ అవార్డుని కేంద్రం ప్రకటించగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశాడు. సో ఆయన నటుడుగా ఆయన ప్రస్తుతిస్తూ, అలాగే ఆయన చేస్తున్నటువంటి సామాజిక ప్రజాసేవ గురించి కూడా ప్రస్తావించి అందులో ప్రస్తుతించాడు. అయితే ఈ సందర్భంగా ఆయనకి పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా అటు నందమూరి ఫ్యామిలీ అంటే NTR గారి ఫ్యామిలీ, ఇటు నారావారి కుటుంబం, వీళ్ళందరూ కలిసి ఒక ఫుల్ పేజీ యాడ్ ఇచ్చారు పేపర్లలో. అందులో jr ntr పేరు కానీ కళ్యాణ్ రామ్ పేరు కానీ లేకపోవటం వాళ్ళ అభిమానుల్ని అసంతృప్తికి గురి చేసింది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా ఒక రకంగా వారు జరుగుతుందనే చెప్పాలి సోషల్ మీడియాలో. నందమూరి ఫ్యాన్స్కి అలాగే jr ntr ఫ్యాన్స్కి మధ్య ఆ యుద్ధం అయితే నడుస్తూ ఉంది. అంటే అక్కడ ప్రకటనలో ఇచ్చిన యాడ్లో ఎవరి పిల్లలకు కూడా, అంటే ఒక balakrishna గారి పిల్లలు తప్ప మిగతా అన్నదమ్ముల పిల్లల పేర్లు ఎవరికి కూడా అందులో వేయలేదు, అట్లాగే వీళ్ళ పేర్లు కూడా వేయలేదు అనేది అట్టించి వినిపిస్తున్నటువంటి, ఆ వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో మిగతా వాళ్ళ గురించి, మిగతా వాళ్ళు ఎక్కువ మంది సెలబ్రిటీలు లేరు కదా, సో వీళ్ళ పేర్లు వీళ్ళు jr ntr, కళ్యాణ్ రామ్ లాంటి వాళ్ళిద్దరి పేర్లు వేస్తే బాగుండేది కదా, ఇద్దరు కూడా హీరోలుగా రాణిస్తూ ఉన్న వాళ్ళే. jr ntr అయితే ఒక మాస్ స్టార్గా రాణిస్తున్న వ్యక్తి, one of the top stars in Tollywood అంటాం కదా. అలాగే కళ్యాణ్ రామ్ కూడా హీరోగా రాణిస్తున్నటువంటి వ్యక్తే. కాకపోతే ఇంకా మరికొంతమంది కూడా ఆ కుటుంబంలో ఉన్నారు. తారకరత్న, సో ఆయన దివంగతుడయ్యారు. ఇంకా నందమూరి చైతన్య కృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ పేర్లు కూడా మరి వేయాల్సి వస్తుంది కాబట్టి ఎవరి పేర్లు వాళ్ళు మళ్ళీ చాలా ఎక్కువ పేర్లు అయిపోతాయి అనే ఉద్దేశంతో వాళ్ళు వేయలేదు. balakrishna గారి కుటుంబం, సీనియర్ NTR కి సంబంధించినటువంటి ఆయన కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు, వీళ్ళ పేర్లు మాత్రమే అందులో వేయటం జరిగింది అనేది అటువైపు నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో దాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఏదైతే ఈ పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా బాలయ్య బాబుకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయో దానికైనా సరే జూనియర్ NTRకి పిలుపు వస్తుందా? ఆయన ఒకవేళ పిలిచినా ఆయన దానికి వస్తారా రారా, అలాగే కళ్యాణ్ రామ్ వస్తారా రారా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తుంది, విరివిగా నడుస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో అంటే ఎప్పుడు ఈ సన్మాన కార్యక్రమం ఉంటుంది ఏంటి అనే వివరాలు అయితే ఇంకా వెల్లడి కాలేదు. ఒక యువ నిర్మాత అయితే ఆ సన్నాహాలు చేస్తున్నాడు అనే విషయం మాత్రం బయటకు వచ్చింది. మరి చూద్దాం, ఇటు నందమూరి balakrishna అటు jr ntr వీళ్ళిద్దరూ కూడా ఒక వేదిక మీద కలిసి కనిపిస్తే చూడాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అలాంటిది ఈ సభ ద్వారా అయినా సరే జరుగుతుందా లేదా అనేది let us wait and see.